ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త CM రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, ప్రజలందరికీ భారీ శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటని కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. రేషన్ కార్డుదారులకు శుభవార్త. ఇకపైన రేషన్ తీసుకున్నటువంటి రేషన్ కార్డుదారులకు తమకు సంబంధించినటువంటి రేషన్ సమాచారం కోసం రేషన్ షాపుల చుట్టూ, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే లేదు. తెలంగాణ ప్రభుత్వం రేషన్ పంపిణీ వ్యవస్థలను పారదర్శకత పెంపొందించడం కోసం వినూత్న డిజిటల్ సేవలు అయితే అందుబాటులో తెచ్చింది. సో ఎందుకంటే ఇటీవల కాలంలో రేషన్ షాపులకు సంబంధించి ఏదైతే ఉన్నాయో, అంటే రేషన్ కార్డు కొత్తవి, పాతవి ఉన్న వారికి కొత్త వారికి అయితే ఇచ్చారు. దాంతోపాటు పాత వారికి కూడా ఈ రెండు రకాలు ఉన్న వారికి కూడా డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు వరకు తప్పనిసరి ఈకేవైసీ అయితే చేసుకోవాలని చెప్పారు కదా. అయితే ఈ క్రమంలో మరో గుడ్ను చెప్పారు. ఈ ప్రత్యేక ఈ క్రమంలోనే రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా టీ రేషన్ యాప్ని అయితే ప్రారంభించిందనమాట. రేషన్ సమాచారం ఇంటి నుండి తెలుసుకునే యాప్ ఇచ్చారనమాట. ఈ యాప్ ద్వారా రేషన్ కార్డుదారులు గతంలో తమ కార్డు ఉన్న వివరాలు, తమకు నెలవారీ కేటాయించినటువంటి బియ్యం వివరాలు తెలుసుకోవచ్చు. నిమిషాల్లోనూ తమ రేషన్ కార్డు సంబంధించిన పూర్తి సమాచారాన్ని యాప్ ద్వారా పొందవచ్చు అనమాట. తెలంగాణ పౌర సరఫరాల శాఖ ఈ యాప్ని అయితే రూపొందించి ప్రజలకు అందుబాటులోకి తెస్తుంది. సో ప్రజలకు అంటే తమకు అదే అందే సరుకుల స్పష్టమైన అవగాహన కల్పిస్తూ యాప్లు అయితే రూపొందించారు. అవకతవకలు చెక్ పెట్టేలా యాప్ అయితే ఉందన్నమాట. ఎటువంటి అవకతవకలు జరగకుండా ఉండడానికి రేషన్ డీలరు జవాబుదారీ తన తోటి ప్రవర్ అంటే ప్రవర్తించడానికి యాప్ ఉపయోగపడుతుందని, కేవలం రేషన్ డీలర్ అందించే సమాచారం పైన ఆధారపడకుండా ప్రభుత్వం వారికి ఏమి కేటాయించింది, ఎంత కేటాయించింది అన్నది కూడా నేరుగా చూసుకునే అవకాశం కల్పిస్తూ పంపిణీలో పారదర్శకత పెద్దపీట వేస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ యాప్లో అనేక సేవలను కూడా అందుబాటులోకి పొందవచ్చు అని చెప్పేసి ప్రకటించింది. ఎందుకంటే గత ఆరు నెలలుగా తీసుకున్న తీసుకున్న రేషన్ అన్ని వివరాలు, ఇక ప్రతి కుటుంబానికి లభించే బియ్యం, గోధుమ, ఇతర సరుకులు, కోటా వివరాలు ముందుగానే తెలుసుకునేలా ఏర్పాటు చేసింది. గత ఆరు నెలల్లో ఎప్పుడు ఎంత రేషన్ తీసుకున్నారో పూర్తి జాబితా కూడా ఇందులో అందుబాటులో అయితే ఉండేలా యాప్ను అయితే రూపొందించారు. రేషన్ కార్డులో ఎంతమంది పేర్లు ఉన్నాయి, ఏ ఆధార్ కార్డు లింక్ అయ్యాయి, ఇక అవి ఏ ఇంకా ఏవి లింక్ కాలేదని చూడవచ్చు అనమాట. రేషన్ కార్డు యాక్టివ్గా ఉందా లేదా చెక్ చేసుకునే అవకాశం ఛాన్స్ ఉంది. కేటాయించిన రేషన్ షాప్ నెంబరు, డీలర్ పేరు, షాప్ ఉన్న ప్రదేశం, దాన్ని గుర్తించేందుకు గూగుల్ మ్యాప్ కూడా ఇందులో లభ్యమవుతుంది. అంతేకాకుండా తమ రేషన్ కార్డు యాక్టివ్గా ఉందా లేదా అనేది ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకునే అవకాశం కూడా ఉంది. దీనివల్ల రేషన్ వ్యవస్థలో అవినీతి అరికట్టడం కోసం ఈ యాప్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది. ఆ డీలర్ల సరుకులు తక్కువగా ఇస్తున్నారని ఫిర్యాదులు కూడా తరచుగా అయితే వస్తున్నాయి అన్నమాట పరిస్థితి అయితే ఉంది. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే పౌరసేవలకు మరింత చేరువ అన్నమాట. ఈ యాప్ ప్రజలకు పారదర్శకత, ప్రభుత్వం అందిస్తున్న రేషన్ సమా సమాచారాన్ని అందించి ప్రజల్లో ప్రశ్నించే తత్వాన్ని పెంచేందుకు గాను దోహదపడుతుంది. ప్రతి చిన్న విషయానికి రేషన్ షాప్ దగ్గరికి పరిగెత్తకుండా.